అవేమన్నా ఉన్నాయి, అవి ఏమన్నా ఉన్నాయి, వందల ఉన్నాయి. ఎలా ఒకటి వందలు పట్టరు, అన్ని అన్ని పెంచరు, అన్ని మెచ్చరు అట్లా.
అంటే తోకలు రోకలు
నువ్వు పట్టుకో, నన్ను
మరి వేసాడు ఆ మధ్య కూడా మళ్ళీ.
ఎక్కడైనా మంది అడుగుతుంటే లక్ష కాడ నుంచి పట్టుకున్నాను సంస్కారము, లక్ష కాడ నుంచి పట్టుకున్నాను సంస్కారము.
ఇక్కడ పోయి ఆ మంచి తిననప్పుడు వీడు ఏం చీటి?
పట్టనా? లక్ష కాడ నుంచి పట్టుకున్నాను సంస్కారం
ఇవాళ ఏం చేద్దాం?
పట్టనా?
ఏంద్ర
ఐదు అడుగుతారు.
మరి చూసిన ఫ్రెండ్స్, ఇవైతే లక్ష పదివేలు చెప్తున్నాడు. వాళ్ళైతే లక్ష ఐదుకి అయితే అడిగినారు. మరి రెండైతే ఎరుపు రంగు కలర్లు అయితే ఉన్నాయి. సో వాళ్ళకైతే ఆ బేరం అయితే కుదరలేదు. అలాగే వీళ్ళైతే వేరే వాళ్ళైతే చూస్తున్నారు. చూద్దాం వీళ్ళకి వీళ్ళు ఎంత కడతారు.
చెప్పిన పన్నెండుకైతే పట్టిస్తానంట.
మరి లక్ష పన్నెండు వేలకైతే పట్టిస్తా అని చెప్తున్నాడు. మరి వాళ్ళైతే లక్ష పన్నెండు వేలు అనేసరికి వాళ్ళైతే ఏమైతే అనలేదు. సో చక్కగా అయితే వెళ్ళిపోయినారు. అలాగే మరి వీడియో నచ్చినట్టయితే లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.